హరితహారంలో నాటిన చెట్ల వల్ల సిద్దిపేట పట్టణ వ్యాప్తంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అఖిలపక్షం నాయకులు సాకి ఆనంద్ పేర్కొన్నారు. చిన్నపాటి ఈదురుగాలులకు చెట్లు విరిగి విద్యుత్ సరఫరా నిలిచిపోతుందని వాపోయారు. ఇటీవల కురుస్తున్న వర్షాల వల్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని, దీనికి కారణమైన వైర్ల కింద గల చెట్లను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట అఖిలపక్షం నాయకులు ధర్నా చేపట్టారు. విద్యుత్ వైర్ల కింద ఉన్న చెట్లను వెంటనే పూర్తిగా తొలగించాలని నినాదాలు చేశారు. అనంతరం మున్సిపల్ మేనేజర్కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోనోకార్పస్ చెట్లను ఇప్పటికే పలు రాష్ట్రాలు నిషేధించాయని, ఈ చెట్లు గాలులకు తొందరగా విరిగిపోవడమే కాకుండా ఈ చెట్ల వల్ల శ్వాసకోశ వ్యాధులు కూడా వస్తాయని శాస్త్రజ్ఞులు తెలిపారని చెప్పారు. అయితే సిద్దిపేటలో మాత్రం కోనోకార్పస్ చెట్లు విరివిగా ఉన్నాయని, వీటిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి చెట్లను తొలగించకపోతే అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు షాకీ బాలలక్ష్మి, శ్రీదేవి బుచ్చిరెడ్డి, రియాజుద్దీన్, కొత్తపల్లి రాధా వేణుగోపాల్, సిపిఐ నాయకులు రవికుమార్ పాల్గొన్నారు.
మొన్న శనివారం రోజున చిన్నపాటి వర్షం, ఈదురుగాల్పులు రావడం జరిగింది. అప్పటికే మేము తగిన మా మున్సిపల్ కమిషనర్ మేడం గారికి విన్నవించుకున్నాం. ఏమనంటే గత వన్ ఇయర్ రెండు సంవత్సరాల నుంచి ఏ కమిషనర్ వచ్చినా కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ కోనకర్ప చెట్లను తొందరగా తొలగించాలి. మరి ముఖ్యంగా ఏదైతే సంబంధించినటువంటి హరితహారం సంబంధించిన అధికారి కరెంటు వైర్ల కింద కరెంటు వైర్ల కింద చెట్లు పెట్టి తగిన కరెంటు డిపార్ట్మెంట్ ఏయిని అడిగితే, అయ్యా మేము చెట్లు తొలగించము, మాకు ల్యాడర్ ఇవ్వట్లేదు, మాకు దేనికి సహకరించట్లేదు, మేము చెట్లు తొలగిస్తే మాపై ఫైన్లు వేస్తున్నారు, మేము ఎట్లా ఏమంటారు మీ మున్సిపల్ కౌన్సిలర్ మీరు చెప్పండి అని అంటే మేము వాళ్ళకి ఒకటే మాట అడిగాం, మేము కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగాలన్నా మున్సిపల్ అధికారిని అడగాలన్నా అని అడిగాం. వాళ్ళు ఏమంటారంటే మున్సిపల్ అధికారి వాళ్ళు మాకు ఫైన్లు వేసారు, ఇప్పటికే ఏఈ ఏఈ తిరుపతి పైన ఎన్నోసార్లు ఫైన్లు వేయడం జరిగింది, దానికి సంబంధించిన అధికారి గారు. మరి మేము చెప్తా ఉన్నాం ఏంటంటే హరితహారంకు ఏదే చెట్లకు మేము వ్యతిరేకం కాదు, ఎవైతే కోనకర్ప చెట్లు అయితే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి మా ముప్పై ఏడో వాళ్ళ కావచ్చు, మా ఓల్డ్ సిటీ సైడ్ వాళ్ళు కావచ్చు, మా కొత్తపల్లి వేణుగోపాల్ కావచ్చు, అదే ఏడో వాళ్ళు కావచ్చు, నాలుగో వాళ్ళు కావచ్చు, ప్రతి జాల కోనకర్ప చెట్లు ఏవైతే కరెంటు వైర్ల కింద ఉన్నాయో అవి వెంటనే దయచేసి అవి తొలగించాలని చెప్పేసి ఈరోజు పార్టీలకు ఖచ్చితంగా దయచేసి చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా అధికారులు మేలుకొని వెంటనే ఈ కోనకర్ప చెట్లు ఏవైతే వైర్ల కింద ఉన్నాయో కోనకర్పస్ కాక ఇంకా వేరే చెట్లు వెంటనే ఈ కరెంటు వైర్ల కింద తొలగించి మాకు వెంటనే ఈ యొక్క సహకరించాలని చెప్పి, లేకుంటే మేము ఇక్కడే ఈ మున్సిపల్ ఆఫీస్ ముందటనే మేము నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి సభాముఖంగా అందరి కౌన్సిలర్ పక్షాన మేము అందరం తెలియజేస్తా ఉన్నాం.